నా ప్రభు బిడ్డలారా నమ్మండి, నీ బ్రతుకులో దేవుడు ఏదైనా ఆలస్యం చేస్తే అన్యాయం చేస్తున్నాడు అనుకోకు, నిన్ను పట్టించుకోవట్లేదు అనుకోకు. నీ జీవితంలో దేవుడు ఏదైనా ఆలస్యం చేస్తే నిన్ను చిన్న చూపు చూసాడు అనుకోకు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో తెలుసా? ఒక అద్భుతమైన దాన్ని దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మీరు ఎప్పుడైనా చూడండి, ఒక అద్భుతమైన దాన్ని ఇవ్వాలంటే అద్భుతమైనది ఎప్పుడు ఆలస్యంగానే వస్తుంది. అబ్రహాము శారాల జీవితంలో ఆలస్యం చేశాడు. ఆలస్యం చేసి చేసి నవ్వును పుట్టించే ఇస్సాకును దేవుడిచ్చాడు. హన్నా ఎల్కానాల జీవితంలో దేవుడు ఆలస్యం చేశాడు. ఆలస్యం చేసి చేసి తాను మొదలుకొని బెయిర్షెబా వరకు ప్రఖ్యాతిగాంచిన ప్రవక్త నా ఇంటిలో నుంచి లేవనెత్తాడు. ఎలిజబెత్ జకర్యాల జీవితంలో ఆలస్యం చేశాడు. ఇది ఒక సంతాన విషయంలోనే కాదండి, నీ జీవితంలో దేవుడు ఏ విషయంలో అయినా ఆలస్యం చేస్తా ఉంటే ఒక శ్రేష్టమైన దాన్ని దేవుడు నీ కొరకు సిద్ధపరుస్తున్నాడు అని నమ్మి ప్రభుని స్తుతించుదువుగాక.